హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు పచ్చి కొబ్బరితో వెరైటీగా స్నాక్ ఐటమ్ అండి, గారెలు ఈవినింగ్ టైంలో చేసుకోవచ్చు. దాని ప్రిపరేషన్ కోసం ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. అలాగే మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే నాలుగైదు ముక్కలు అల్లం వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ పోసుకొని వాటర్ మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండిని వాటర్లో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా ఉంచేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి చల్లారేదాకా. తర్వాత ఆ పిండిలో పచ్చి కొబ్బరి మిశ్రమం వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా ఒక కాటన్ క్లాత్ మీద గారెలాగా చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు వైపులా ఎర్రగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అన్నీ అలాగే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, పచ్చి కొబ్బరితో గారెలు అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.